Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా అండి. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం అనేది ఎక్కడుందో మీరే గెస్ చేయాలి. ఎందుకంటే ఇది అతి పురాతనమైన దేవాలయము, చాలా దూరమైన ప్రదేశంలో ఉంది. అది ఏమిటని నేను మీకు చెప్పను, మీరే నాకు చెప్పాలి. మీరు ఇంతవరకు చూసింది అయితే లక్ష్మీదేవి టెంపుల్ అండి. ఇది టెంపుల్ మీరు ఇంతవరకు ఈ నేమ్ విన్నారో లేదో నాకు తెలియదు, కానీ దీన్ని నార్సింగ్ టెంపుల్ అంటారు. అందులో అన్ని దేవుళ్ళు కలిసి ఉంటాయి. అంటే దుర్గామాత, శివయ్య, నెక్స్ట్ ఆల్మోస్ట్ కృష్ణుడు, ఆంజనేయ స్వామి కలిపి ఒకే గుడిలో ఉంటాయి కదా. అంటే ఇప్పుడు మనం చూసే నార్సింగ్ టెంపుల్లో ఉంటుందండి. ఇదంతా కూడా చాలా ప్లెజెంట్ ఏరియా, ఊరికి దగ్గరలోనే ఉంటుంది. కానీ అది టెంపుల్ కానీ మనకు ఒక కోటలా ఉంటుంది. చూడండి, అస్సలు అది టెంపుల్ అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. చూడండి ఎంత కోటలా ఉండి ఆ కట్టడం కానీ అది కానీ చూడండి ఎంత బాగుంది కదా. అక్కడ చెట్లు కూడా ఈ ప్రాంతాల్లో పూజ చేస్తారండి. చూడండి ఈ సీనరీ ఒకటి చూడండి ఎంత బాగుంది. ఎత్తైన ప్రదేశాల మధ్య, కొండల మధ్య ఇలాగా టూరిజంకి అయితే సూపర్ అండి. యాక్చువల్గా మా గురువుగారు ఒకరు ఈ టెంపుల్కి వెళ్ళారు. నాకు ఎప్పుడూ సేవకు తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ ఇలాంటి ప్లేసెస్ అని విజిట్ చేస్తూ ఉంటారు. నాకు ఇలాంటి వీడియోస్ అని పంపిస్తారు. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ ఏంటంటే విష్ణుమూర్తి టెంపుల్. ఇందులోని విష్ణుమూర్తి, ఇంకా చెప్పాలంటే దుర్గాదేవి హెయిర్ ఒకటి ఉంటుంది చూడండి. అంటే తల హెయిర్ కలిపి ఒకటి ఉంటుంది చూడండి అటు సైడు. ఇక్కడ ఏంటంటే నిత్య అన్నదానం అవుతూ ఉంటుందట. చాలామంది ఎప్పుడు కూడా రైస్ అవన్నీ కూడా ఇక్కడ దానం ఇస్తారట. చూడండి బ్లాక్ హెయిర్గా ఉంది చూడండి, అది దుర్గాదేవి తల అంటండి. ఇది ఉందా దుర్గాదేవి తల. అప్పట్లోని ఇది ఎక్కువగా ఇక్కడ దుర్గా అమ్మవారు ఎక్కువ ఉంటుందట. నెక్స్ట్ మనకి మహావిష్ణు టెంపుల్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ కృష్ణు టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటాయి. బట్ అట కొన్నిటిని మాత్రం వీడియో తీశారంట, అన్నీ వీడియో తీయలేదంట. ఇది మాత్రం చాలా బాగుందండి టెంపుల్ అసలు చూడ్డానికైతే. వాళ్ళు ఎక్కువగా మా గురువుగారు ఎక్కువ బద్రీనాథ యాత్రలు, కేదార్నాథ యాత్రలు ఇలాంటి యాత్రలు చేస్తూ ఉన్నప్పుడు కూడా ఈ ప్లేస్కి వెళ్ళారట. నేను ఆల్మోస్ట్ చెప్తాను, ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే వీడియోస్ తీసి పెట్టండి, ఎందుకంటే నేను ఇలాగా యూట్యూబ్లో పెడదామని చాలామంది తెలుస్తుంది కదండి. యాక్చువల్గా ఇక్కడికి రావాలంటే ఈ ప్లేస్ నుంచి రావాలటండి. చూసారు కదా కొండల మధ్య ఈ ప్లేస్ నుంచి రావాలంట. ఇక్కడ అసలు ఎలాంటి అనకూడదు కానీ దేవుడి కార్యక్రమాలు ఎన్నో పూజలు పుస్తకాలు చేసుకోవచ్చు కదా. అలాంటిది మన ఏపీ సైడ్ అయితే ఎంత ప్లేస్ ఉంటే ఊరుకుంటామో, ట్యాంట్లు వేసేస్తాము, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేస్తాము, కళ్యాణాలు చేసేస్తాము, ఎన్నో కార్యక్రమాలు చేస్తామండి. ఇక్కడ ఆ ఊరు కూడా చాలా బాగుంది చూడండి. ఊరికి మధ్యలోనే కొండల మధ్య ఎంత బాగా మందిరం ఉందంటే అసలు చూడ్డానికి రెండు కన్నులు చాలవండి.
అలాంటి మందిరాన్ని ఇప్పుడు మీరు నేను చూస్తున్నాము. అక్కడికి వెళ్ళకపోయినా ఇక్కడ చూస్తుండగానే మన దగ్గర నుంచి చూసినంత ఆనందం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, విష్ణు దేవాలయం అట ఇక్కడ రాసి ఉంటుంది కూడాను. ఇగోండి త్రిమూర్తులు అంట. అదొక త్రిమూర్తులు తెలుసు, బ్రహ్మ విష్ణు మహేశ్వర టెంపుల్ లాగా అక్కడ అదొకటంట. ఇక్కడ విష్ణు దేవాలయం అనుకుంటాను I think. నేను కూడా ఎప్పుడు చూడలేదు కదా. చూడండి శివయ్య, మన ఫేవరెట్ గాడ్ శివయ్య వచ్చేసారు. నెక్స్ట్ చూడండి, ఇది విష్ణు దేవాలయం అంట. పైన తులసిమాలలు కూడా వేశారు చూడండి చాలామంది భక్తులు. ఇక్కడ వాటర్ ఎలా వస్తుంది చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. అప్పుడప్పుడు ఇలాంటి టెంపుల్స్కి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. అందరికీ అవకాశం ఉండదండి నిజంగా. ఇలాంటి అవకాశం ఉండాలి నిజంగా చాలా చాలా అదృష్టవంతులండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కృష్ణుడి దేవాలయం అనుకుంటాను, చాలా బాగుంది చూడండి. కృష్ణయ్య ఏటో అందరూ ఉన్నారు. ఇలాంటి ప్లేసెస్ మనమై యాక్చువల్ నేనైతే వెళ్ళలేనండి, ఎందుకంటే ఆ కొండల మధ్య కోనల మధ్య జర్నీ చేసేంత ఇది లేదు. మనం కూడా అంత బడ్జెట్కి కూడా మనం వెళ్ళలేము. కానీ ఇలాగా వీళ్ళు వెళ్తూ ఉంటారు కదా, ఇలాంటి వీడియోస్ చూస్తుంటే నిజంగా మనం వెళ్ళాము చూసాము అన్నట్టు అనిపిస్తుందండి. చూడండి, ఇలాంటి అవకాశాలు మాత్రం ఎప్పుడు ఎవరు వదులుకోకండి. ఇలాంటివి వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఎంత బాగుంది చూడండి. అక్కడి నుంచి మొత్తము అక్కడ ఎత్తులోంచి నిల్చున్నారంటే వీళ్ళు. చూడండి అక్కడి నుంచి చాలా బాగా కనిపిస్తాయి క్లైమాక్ట్ ఇవంతాను, ఆ కొండలన్నీ కూడా. Friends, bye friends.